నెల్లూరు జిల్లా సోమశిల సందర్శనలో అధికారులపై చంద్రబాబు సీరియస్ అయ్యారు. అడ్మినిస్ట్రేషన్ అధికారులు ఇంకా నిద్రపోతున్నారా అంటూ ఆగ్రహించారు బాబు. 1995 సీఎం అని చెప్పాను, అయినా మీకు అర్థం కావట్లేదా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మర్యాదగా చెప్పే సమయం అయిపోయింది, ఇప్పుడు యాక్షన్ కూడా ఉంటుందని వార్నింగ్ ఇచ్చారు. ఏర్పాట్ల విషయంలో నిర్లక్ష్యంగా ఉన్నారంటూ జిల్లా ప్రసార శాఖ అధికారిని ఉద్దేశించి ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎవరో ఇన్ఫర్మేషన్ కమిషనర్ ఎవరు ఇక్కడ డిస్ట్రిక్ట్లో? ఇన్ఫర్మేషన్ కమిషనర్ ఉన్నాడు అక్కడ? డిప్యూటీ కమిషనర్ ఉన్నాడు కదా జిల్లాలో, ఉన్నాడా? ఏం చేస్తున్నాడు? Be clear. Administration ఇంకా నిద్రపోతున్నారు మీరు. చూస్తున్నాను, నేను చెప్పాను 95 CM అని చెప్పాను నేను, ఇంకా మీకు అర్థం కాలా. మర్యాద చెప్తే మీకు అర్థం కావడం లేదు. అందుకే ఇప్పుడు యాక్షన్లోకి వస్తున్నా. మర్యాద అయిపోయింది, ఇప్పుడు యాక్షన్ కూడా ఉంటుంది. Be careful. నువ్వేం ప్రేక్షకుడు కాదు ఇక్కడ, ఇవన్నీ సూపర్వైజ్ చేసుకోవాలి. అందరూ ఇట్లే తయారైపోయారు. అడ్మినిస్ట్రేషన్ మొత్తం భ్రష్టు బట్టి మీరందరూ ఇష్టారాజ్యంగా అనుకుంటున్నారు. మంచిది కాదు అది. సమాజ హితం కోసం పనిచేసేటప్పుడు బాధ్యతాయుతంగా పనిచేయాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది, గుర్తుపెట్టుకోండి.